ఆస్ట్రేలియా ఇండియా మధ్య టీ ట్వంటీ సిరీస్ మొదలు కానుంది. వన్డేల్లో పూర్ పర్ఫార్మెన్స్తో ఫ్యాన్స్కు నిరాశపరిచిన team India
Taste Daily. Taste the Daily.
ఈసారి ఎలాగైనా సిరీస్ కైవసం చేసుకోవాలని చూస్తోంది. ఏషియా కప్ సొంతం చేసుకున్న తర్వాత టీమిండియా ఆడబోయే తొలి టీ ట్వంటీ సిరీస్ ఇదే. వచ్చే ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుండడంతో ఈ సిరీస్ టీమిండియాతో పాటు ప్లేయర్స్కు కూడా చాలా ముఖ్యం. ఇక ఆస్ట్రేలియా కూడా టీ ట్వంటీ ఫార్మాట్లో మంచి ఫామ్లో ఉంది. దాంతో ఇప్పుడు అందరూ టీమిండియా ప్లేయింగ్ లెవెన్ గురించి మాట్లాడుకుంటున్నారు. బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనర్ శుభ్మన్ గిల్ గత ఇన్నింగ్స్లో అంత ప్రభావం చూపలేకపోయాడు. కాబట్టి మిడిల్ ఆర్డర్లో శుభ్మన్ గిల్ను ఆడించే అవకాశం ఉందని అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. అలా అయితే సంజు శాంసన్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేయొచ్చు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా లేకపోవడంతో నితీష్ కుమార్ ఆ ప్లేస్ను ఫిల్ చేస్తాడని కూడా అంటున్నారు. అయితే నితీష్, రింకు సింగ్ మధ్య ఎవరో ఒకరిని తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. స్పిన్ విషయానికి వస్తే అక్షర్ పటేల్ ఆడడం దాదాపుగా ఖాయం. వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఈ ముగ్గురిలో ఎవరో ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. బుమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ బౌలింగ్ అటాక్ చేసే అవకాశం ఉంది. ఇక మరో ప్లేయర్ హర్షిత్ రాణా ఈ మ్యాచ్లో చోటు దక్కించుకుంటాడో లేదో చూడాలి.
Taste Daily. Taste the Daily.